హాయ్ అండి, స్ట్రీట్ స్టైల్ paneer rolls అయితే ఇక్కడ నేను చూపించేస్తున్నాను. సేమ్ స్ట్రీట్ స్టైల్ లాగే ఉంటుందండి, తింటే మీరే చెప్తారనమాట, అంత బాగుంటాయి. చేసేద్దాం రండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ 250 గ్రామ్స్ పన్నీర్ అయితే తీసేసుకున్నాను. ఇవైతే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. మీకు ఏ పీసెస్ కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోండి, ఎంత పన్నీర్ కావాలంటే అంత పన్నీర్ తీసేసుకోండి, ఓకేనా. తర్వాత ఒక బౌల్లో ఒక 2 పెద్ద స్పూన్లు వచ్చేసి కర్డ్ అయితే యాడ్ చేస్తున్నాను. చిన్న స్పూన్స్ అనుకోండి, ఒక 4 స్పూన్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక హాఫ్ స్పూను సాల్ట్ యాడ్ చేస్తున్నాను, కొద్దిగా పసుపు, హాఫ్ స్పూన్ కారం యాడ్ చేస్తానండి. పిల్లల కోసమని కొద్దిగా తక్కువ యాడ్ చేస్తాను, మీకు కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, అలాగే గ్రీన్ చిల్లీ పేస్ట్ కంపల్సరీగా యాడ్ చేయాలండి. ఎందుకంటే మనం స్ట్రీట్ స్టైల్ అన్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ రావటానికి కంపల్సరీగా ఆ పేస్ట్ అయితే యాడ్ చేయాలి. అది లేని వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత మన పన్నీర్ పీసెస్ అన్నీ ఇందులో యాడ్ చేసి ఈ పన్నీర్ పీసెస్కి ఆ మసాలా అంతా పట్టేలాగా మిక్స్ చేసుకొని ఒక 10 to 15 minutes అయినా పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే మసాలా అంతా పీసెస్కి పడుతుందన్నమాట. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఒక 1 స్పూన్ మాత్రమే ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఎక్కువ ఆయిల్ పట్టదండి దీనికి. చూసారు కదా, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ ఇందులో వేసేసేయాలి. ఈ పన్నీర్ పీసెస్ని స్పీడ్ స్పీడ్గా కలిపేయకూడదండి, విరిగిపోతాయి అన్నమాట. స్లోగా అంతా స్ప్రెడ్ చేసుకొని స్లోగా టర్న్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ పీసెస్కి మసాలా అంతా పట్టేలాగా ఒక 2-3 మినిట్స్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, తర్వాత ఈ టైంలో నేను వచ్చేసేసి ఆనియన్స్, క్యాప్సికము, టమాటోస్ అండి స్ట్రీట్ స్టైల్ లాగే సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. అలా కట్ చేసుకుంటే పిల్లలు ఇష్టంగా తినేస్తారని చెప్పేసి మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. తర్వాత ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని మూత ఏం పెట్టకూడదండి, అంటే మనకు ఆ వెజిటబుల్స్ అన్నీ క్రంచీ క్రంచీగా తగులుతుంటే బాగుంటుంది అనమాట. ఒక 5 మినిట్స్ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత నేను ఇక్కడ రోటీస్ కూడా చేసేస్తున్నాను. ఈ రోటీస్ కూడా నేను పిల్లలకు కాబట్టి గోధుమ పిండితోనే చేస్తున్నానండి. బయట ఏంటంటే మైదాతో చేస్తుంటారు, బట్ మన ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి నేను ఇలాగా వీట్ ఫ్లోర్తో అయితే చేసేస్తున్నాను. తర్వాత మనకి చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా అయితే వస్తాయండి ఇంట్లో చేసుకుంటే. పైనుంచి మైనీస్ అప్లై చేస్తున్నాను, వెజ్ మైనీస్. మీకు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ అప్లై చేసుకోండి. ఈ పన్నీర్ పీసెస్ అంతా పెట్టేసి పైనుంచి టమాటా కెచప్ యాడ్ చేసుకొని ఇవి రోల్ చేసుకొని మనం బటర్ పేపర్లో పెట్టేసుకుంటే, ఫుడ్ ర్యాప్లో చేసేసుకుంటే సరిపోతుందండి. స్ట్రీట్ స్టైల్ paneer rolls అనేది రెడీ అయిపోతుంది. పిల్లలు చక్కగా ఇష్టంగా తినేస్తారు, చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇందులో టేస్టీ సాల్ట్లు ఇవి ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఇంక ఇక్కడ మా పిల్లలు వీడియోలో రానంటున్నారని చెప్పేసి మా హస్బెండ్ అయితే తీస్తున్నానండి. చూసారు కదా, తప్పకుండా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.